హాయ్ ఫ్రెండ్స్, ఇది meeru vinnara? స్టార్ హీరో నితిన్ శ్రీలీల గారు జంటగా వెంకీ కుడుముల గారి దర్శకత్వంలో తెరకెక్కనున్న చిత్రం రాబిన్ హుడ్. ఈ చిత్రం రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై ఎనిమిదవ తేదీన థియేటర్స్లో రిలీజ్ కానుంది. కాగా Australian star cricketer David Warner గారు ఈ సినిమాతోనే మొదటిసారిగా వెండితెరకు పరిచయం కానున్నారు. అయితే రీసెంట్గా రాబిన్ హుడ్ చిత్రం ప్రీ రిలీజ్ మరియు ట్రైలర్ లాంచ్ ఈవెంట్ హైదరాబాద్లో ఘనంగా జరిగింది. ఈ వేడుకకు ముఖ్య అతిథిగా David Warner గారు హాజరయ్యారు. అలాగే వార్నర్ గారు ప్రేక్షకులతో మాట్లాడుతూ ఇలా చెప్పుకొచ్చారు. గత కొన్నాళ్లుగా మీరు నాపై చూపిస్తున్న ప్రేమకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇండస్ట్రీలోకి వచ్చేందుకు నేను ముందుగా కాస్త టెన్షన్ పడ్డాను. రాబిన్ హుడ్ టీం నాకు సపోర్ట్ ఇచ్చింది. ఈ సినిమాతో మీ కుటుంబంలో నన్ను చేర్చుకున్నందుకు ఆనందంగా, గౌరవంగా ఉంది. ఈ సినిమా మంచి విజయం అందుకుంటుంది. ఈ చిత్ర బృందం ఎంతో కష్టపడింది. మీ అందరికీ తప్పకుండా నచ్చుతుంది ఈ సినిమా అంటూ ఆశాభావం వ్యక్తం చేశారు వార్నర్ గారు. అయితే వార్నర్ గారు ఇంగ్లీష్లోనే మాట్లాడతారు కాబట్టి ఆయన స్పీచ్ ముగించే సమయానికి దర్శకుడు వెంకీ కుడుముల గారు తెలుగులో ఏదైనా మాట్లాడమని వార్నర్ గారిని కోరారు. దీంతో ఆయన చివరిగా నిన్ను నేను ప్రేమిస్తున్నాను అనే డైలాగ్ చెప్పి అందరినీ నవ్వించారు. అలాగే రాబిన్ హుడ్ చిత్రంలోని అదిదా సర్ప్రైజు అనే పాట మరియు పుష్పలోని శ్రీవల్లి పాట, ఇలా రెండు పాటలకు డ్యాన్స్ కూడా చేశారు వార్నర్ గారు. అయితే ఇదే ఈవెంట్లో డేవిడ్ వార్నర్ గారిపై రాజేంద్ర ప్రసాద్ గారు సరదా కామెంట్స్ చేశారు. కానీ అందులో రాజేంద్ర ప్రసాద్ గారు అభ్యంతరకరమైన పదాన్ని వాడారు. దీంతో నెటిజన్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. రాజేంద్ర ప్రసాద్ గారిపై చాలా సీరియస్ అయ్యారు. రాజేంద్ర ప్రసాద్ గారు మాట్లాడిన విధానం కరెక్ట్గా లేదని చాలా మంది అభిప్రాయపడ్డారు. ఇక ఈ విషయం గురించి రాజేంద్ర ప్రసాద్ గారు స్పందిస్తూ ఒక వీడియోను విడుదల చేశారు. I love Warner, I love his cricket. David Warner love our films, love our acting. Robin Hood pre release ఈవెంట్లో వార్నర్పై అనుకోకుండా నోటి నుంచి మాట దొర్లింది. అది ఉద్దేశపూర్వకంగా మాట్లాడింది కాదు. మేమంతా ఒకరికొకరం క్లోజ్ అయిపోయాం. నా మాటల వల్ల ఎవరైనా బాధపడి ఉంటే క్షమించండి. ఇక ముందు ఇలా జరగదు, జరగకుండా చూసుకుంటానని రాజేంద్ర ప్రసాద్ గారు చెప్పుకొచ్చారు.